Welcome to our channel. రెండు వేల ఇరవై ఐదులో ఈ రాశుల వారికి డబ్బులు మూటలు పంపనున్న శనిదేవుడని అంటున్నారు జ్యోతిష నిపుణులు. వేద జ్యోతిష శాస్త్రంలో క్రమశిక్షణకు మారుపేరు శనిగ్రహానికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. శనిగ్రహము మిగతా గ్రహాల కంటే చాలా నిదానంగా ప్రయాణం చేసే గ్రహము. శనిగ్రహాన్ని న్యాయదేవతగా కూడా చెప్తారు. అటువంటి శనిగ్రహము సమయాన్ని బట్టి తన ప్రభావాన్ని చూపిస్తుంది. శనిగ్రహ రాశి మార్పు అన్ని రాశులపైన ప్రభావం చూపుతూ ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదులో దహన స్థితిలోని కుంభ నుంచి మీనరాశిలోనికి శని వచ్చే సంవత్సరం శనిగ్రహం మీనరాశిలోకి ప్రవేశించబోతూ ఉన్నాడు. మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన శని కుంభరాశి నుంచి మీనరాశిలోనికి వెళ్తాడు. దహన స్థితిలోని మీనరాశిలోకి వెళ్తున్న శని ఆ తర్వాత మార్చి ముప్పై ఒకటో తేదీ ఉదయము పన్నెండు గంటల నలభై మూడు నిమిషాలకు మీనరాశిలోనికి వెళ్తాడు. దహన స్థితిలో మీనరాశిలోకి వెళ్ళిన శని కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని ఇస్తాడు. శని దయ వల్ల అదృష్టవంతుల రాశి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తులారాశి వారు. మీనరాశిలో శని సంచారం తులారాశి వారికి అదృష్టాన్ని ఇస్తుంది. తులారాశి జాతకుల యొక్క సమయంలో ఉద్యోగపరంగా మంచి ఫలితాలు వస్తాయి. కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. వర్తక వ్యాపారాలు చేసే వారికి అద్భుతంగా ఉంటుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించే వారికి అనుకూలమైన సమయము. కోర్టు కేసుల్లో విజయం సాధిస్తారు. చట్టపరంగా బోలెడు లాభాలు ఉన్నాయి. తులారాశి వారికి మానసిక ప్రశాంతత ఉంటుంది. కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అదృష్ట సమయము. కర్కాటక రాశి వారు వృత్తిపరమైన జీవితంలో ఊహించిన ప్రయోజనాలు పొందుతారు. ఏ పని పనిచేసినా మీదే పైచేయి అవుతుంది. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా కూడా అద్భుత సమయము. మీనరాశి వారికి శని సంచారం మీనరాశి వారికి లబ్ధిని చేకూరుస్తుంది. ఉద్యోగాలు చేసేవారికి కూడా అద్భుత సమయము. రాశి వారికి ఇది ఒక కెరీర్లో కూడా ముందడుగు వేయడానికి అద్భుతంగా ఉంటుంది. ఇంక్రిమెంట్లు పెరుగుతాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి కూడా ఇది అద్భుత సమయము. అవకాశాలు ఆ అందలాలను ఎక్కబోతూ ఉన్నాయి. ఏ పని చేసినా మీదే పైచేయి అవుతుంది. కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు కూడా ఏర్పడతాయి. ఈ విధంగా ఈ మూడు రాశుల వారికి ఇది ఒక అద్భుత సమయమే. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.